కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ వి.రాజారామమోహన రావు గారు రాసిన మనసుకు మరోవైపు. ఇద్దరూ కలిసి ఆ సందు దాటబోతూ ఉంటే గేదెలు అడ్డొచ్చాయి. నారాయుడు గబుక్కున సందులోకి తిరిగాడు. అడ్డొచ్చిన గేదెలు వెళ్ళిపోయాక తిరిగి వెనక్కి వచ్చేస్తాడులే అనుకుంటూ చంటి వీధి మొగ దగ్గరే ఆగిపోయాడు. ఒక్కొక్క గేదె తనను దాటుకుంటూ వెడుతూ ఉంటే హుషారుగా ఉంది చంటికి. చూసి చూసి ఆఖరి దాని వీపు మీద ఒక్క చరుపు చరిచాడు. ఏమిట్రా ఆటలు, రావే అంటూ నారాయుడు అరుపు చంటి హుషారుని చంపేసింది. కొద్దిగా అనుమానం కూడా వచ్చింది. నిన్నేరా, ఇంకా పొద్దుందిగా, ఆ సందు కూడా చూసుకుని ఎడదాన్రా అంటూ ముందుకు నడిచాడు నారాయుడు. ఇక తప్పదని తెలుసు చంటికి. అయినా తన అరికాళ్ళు ఆ వీధి మొగకి అతుక్కుపోయినట్టుగా కాసేపటికి కానీ కదల్లేదు. అడుగు తీసి అడుగు వేస్తుంటే వాడి కాళ్లకున్న గజ్జలు ఏడుస్తున్నట్టుగా మోగాయి. నడుస్తూ ఉంటే చంటి కాళ్ళకి రోడ్డు స్పర్శ తెలియడం లేదు. అరికాళ్ల అంచులు, వేళ్ల చివర్లు, మడమలు తిమ్మిరెక్కినట్టుగా మొద్దుబారిపోయాయి. పిక్కల దగ్గర నరాలు మెలిపడ్డట్టుగా ఊరికే లాగుతున్నాయి. సందులో మొదటి రెండిళ్ల తలుపులు తెరచిలేవు. మూడో ఇంటి ముందాగి నారాయుడు మెడలో డోలక్ సరిచేసుకున్నాడు. నెమ్మదిగా రెండు దరువులు వేసి మామూలుగా తను పాడే పాటల్లో పాట అందుకున్నాడు. మనుషుల అలికిడి లేదు. ఎవరైనా వచ్చాక మొదలు పెడదాంలే అన్నట్టుగా నిలబడ్డాడు చంటి. నారాయుడు పాడే పాటలు చంటికి బాగా తెలుసు. అవైనా మొదటి చరణాలే తప్ప పూర్తిగా రావు నారాయుడికి. నారాయుడు ఏ పాట పాడినా ఆలోచించనక్కర్లేకుండానే చంటి కాళ్ళు కదులుతాయి, గజ్జలు మోగుతాయి, వాడి ఒళ్ళు గంతులేస్తుంది. పెద్దలు, చిన్నవాళ్ళు, అమ్మలక్కలు, అడుక్కునేవాళ్ళు ఇలా చాలామంది చూస్తారు ఆ పొట్ట తిప్పల్ని. పొద్దున్నే చంటిని పక్క ఊరు తీసుకెళ్లాడు నారాయుడు. వెళ్ళేటప్పుడు రెండు మైళ్ళు అలుపు లేకుండానే నడిచాడు చంటి. ఆ ఊళ్ళో తిరుగుతూ నారాయుడు పాట పాడుతుంటే చిందేయడం కూడా హుషారుగానే చేశాడు. ఊరు చిన్నదవడం వల్ల మధ్యాహ్నానికే ఒక రౌండ్ పూర్తి చేశారు. తిరిగి వస్తూ ఉంటే సగం దూరం నడిచేటప్పటికి కాళ్ళు లాగడం మొదలెట్టాయి చంటికి. ముందు నారాయుడు కూని రాగం తీస్తూ నడుస్తున్నాడు. పక్కనే ఒక ఎద్దుబండి వస్తూ ఉంటే దానితో పాటు సమానంగా నడవాలని దానివైపే చూస్తూ నడిచాడు చంటి. ఎప్పుడైనా కాళ్ళు లాగితే నొప్పి మర్చిపోవడానికి ఇదివరకు ఇలాంటి ట్రిక్కులు చాలాసార్లు చేశాడు. ఎద్దులు కదులుతూ ఉంటే వాటి మెడలో మువ్వలు మోగుతున్నాయి. బండి తోలేవాడు ప్రతి రెండు మూడు నిమిషాలకి దాని ఒంటి మీద కమ్మీతో ఛళ్ ఛళ్ మనిపిస్తున్నాడు. దెబ్బ తగులుతున్నా ఎద్దు నడకలో పెద్దగా మార్పేమీ లేదు. అలా కొట్టడం బండి అతనికి, తినడం ఎద్దుకి అలవాటన్నమాట అనుకున్నాడు వాడు. అలా అనుకోగానే గబుక్కున నారాయుడు పాడే పాటలు గుర్తొచ్చాయి చంటికి.
చాలా దూరం అలాగే బండితో పాటు నడిచాడు. కాళ్ళు లాగుతున్నా పొద్దుండగానే గూడు చేరుతున్నందుకు హుషారొచ్చింది చంటికి. కానీ నారాయుడు ఆ సందులో తిరిగేటప్పటికీ ఆ హుషారు కాస్త చచ్చిపోయింది. బయట హడావిడికి ఇంట్లోంచి ఎవరో ఇద్దరు కుర్రవాళ్ళు వచ్చారు. వాళ్ళని చూసి బలవంతంగా ఒంటిని కదిపాడు చంటి. కాసేపటికి ఎవరో పెద్దవాళ్ళు వచ్చారు. చంటి గజ్జలతో అలా గంతులేస్తూ ఉంటే చిన్నపిల్లలు పగలబడి నవ్వారు. వాళ్ళని చూసి పెద్దాళ్ళు నవ్వారు. తన ఈడు పిల్లలు తన ఆటను చూసి నవ్వుతూ ఉంటే మొదట్లో చెడ్డ ఉక్రోషంగా ఉండేది చంటికి. అలా ఆడుతుండగానే పన్నెండేళ్ల వాడి మనసులో ఎన్నో ఆలోచనలు వచ్చేవి. తనలాంటి పిల్లలేగా వాళ్ళును, తనను చూసి ఎందుకు నవ్వాలి? తానొక్కడే ఇలా రోడ్ల మీద ఎందుకు డాన్సులు చేయాలి? వాళ్ళెందుకు చేయరు? తనకి అమ్మా నాన్న లేనందుకేగా. ఇలాంటి ఆలోచనలకి అడుక్కు తినేవాళ్ళలో చాలామంది చెప్పుకునే సమాధానమే తన మనసుకి చంటి చెప్పుకునేవాడు. అది వాళ్ళ అదృష్టం, వాళ్ళు చేసుకున్న పుణ్యం అని. నెమ్మదిగా అందరి నవ్వులు, అన్ని రకాల మాటలు, ఎవరైనా తనను చూసి నవ్వితే వాళ్ళతో పాటు తాను కూడా నవ్వడం, ఇలాంటివన్నీ బలవంతంగా అలవాటయ్యాయి చంటికి. సందంతా తిరిగేటప్పటికీ అరగంట పట్టింది. ముప్పై పైసలు వచ్చాయి. మొదట ఆడిన ఇంటి వాళ్ళు రెండు పైసలు ఇచ్చారు. మరో ఇంటి వాళ్ళు మూడు పైసలు ఇచ్చారు. ఎవరో స్టూడెంట్స్ రూమ్ దగ్గర ఆడితే పావలా ఇచ్చారు. ఇస్తూ ఇస్తూ, ఈ కుర్రాడెందుకు, ఎవరితైనా పిట్టను చూడకపోయావా అన్నారు నారాయుడితో. నవ్వి ఊరుకున్నాడు నారాయుడు. ఇక ఎండ పోతూ ఉందనగా బస్టాండ్ దగ్గరికి వచ్చారు. బస్టాండ్ పక్కనే పొడుగాటి షెడ్డు ఉంది. ఊళ్ళో చాలామంది అడుక్కునే వాళ్ళకి అదే మకం. చీకటి పడే సమయానికి ఒక్కొక్కరే చేరతారు. ఇదివరకు చంటి నారాయుడు చాలా రోజులు అక్కడే గడిపారు. ఒక పొద్దున్న చంటి నిద్ర లేచేటప్పటికి నారాయుడు ఒక నల్లటమ్మాయితో నవ్వుతూ మాట్లాడుతున్నాడు. ఆ రోజు ఊళ్ళో తిరిగింది తక్కువే, అడుక్కున్నది తక్కువే. మధ్యాహ్నం అవ్వకముందే షెడ్డు దగ్గరకు వచ్చేసారు ఇద్దరు. ఆ నల్లటమ్మాయిని షెడ్డులో దూరం నుంచే చూసి, అప్పుడే వచ్చింది చూసావురా సాయిత్రి అన్నాడు హుషారుగా. ఏమిటో అర్థం కాక ఎవరు అన్నాడు చంటి. ఏం చెప్పాలో తోచక పెళ్ళుమని నవ్వాడు నారాయుడు. అదేరా ఆ నల్లది అంటూ చేత్తో చూపించాడు. ఆ తరువాత ఒక వారం రోజులకి ముగ్గురు కలిసి ఒక షెడ్డులోకి మకాం మార్చేశారు. ఇప్పటికీ ఊళ్ళో నాలుగైదు అరుగులు మారాయి. ఇప్పుడున్న అరుగు బస్టాండ్కి ఒక ఫర్లాంగు దూరంలో ఉంటుంది. ఏదో గోడౌన్ అరుగది, పెద్ద వీధిలోనే ఉంది. ఆ గోడౌన్ లోపల నుంచి వచ్చే ముక్కిపోయి వాసన మొదట్లో నాలుగైదు రోజులు ముగ్గురికి ఇబ్బందిగానే ఉంది. క్రమేపీ అలవాటైంది. వేళకి సావిత్రి ఇంత ఉడకేసి పెడుతుంది. సావిత్రి గురించి ఎవరితోనైనా చెప్పవలసి వస్తే మా అక్క అనేవాడు చంటి. ఆ వరస ఎలా వచ్చిందో వాడికే తెలీదు.
ఇద్దరూ కలిసి షెడ్డు దాటుతూ ఉంటే ఓ మావో అంటూ పిలిచింది రంగి నారాయణ్ణి. షెడ్డులో దాంతోపాటు ఇంకా నలుగురు ఐదుగురు ఉన్నారు. అయిష్టంగానే వెళ్ళాడు నారాయుడు. చంటికి నిలబడే ఓపికే లేదు. కాళ్ళు సలుపుతున్నంత నొప్పి. రంగి సోది మొదలు పెడితే ఒక పట్టాన వదలదు. జేబులు కొట్టే కబుర్లు, బూతులు, ఇలా ఇలాంటి వాగుడు అంతూ ఏముండదు. చంటికా సంగతి తెలుసు, అందుకని ఆగాలనిపించలేదు. నే వెళుతున్నా అంటూ నారాయుడికి చెప్పి ఒక్కడే ముందుకు నడిచాడు. పెద్ద వీధిలో రోజూ ఉండే అంత సందడి లేకపోయినా ఏదో పెద్ద గోలగా ఉన్నట్టు అనిపించింది చంటికి. వచ్చేపోయే లారీ మోతలు, బళ్ల చప్పుళ్ళు పెద్ద రొదగా తన తలలో దూరుతున్నట్టు చిరాకు పడ్డాడు. నడుస్తూ ఉంటే ఒళ్ళు గాల్లో తేలిపోతున్నట్టుగా ఉంది. నారాయుడు లేకుండా తనొక్కడే నడుస్తూ ఉంటే సరదాగా ఉండేది చంటికి ఎప్పుడు. ఇప్పుడు ఆ సరదా లేదు. ఓపిక లేని ఒళ్ళు నడవడానికి ఇష్టపడడం లేదు. ఒంటిలోని అలసట అరుగు కోసం, అరుగు మూల మీద చింకి బొంత కోసం, నిద్ర కోసం ఎదురు చూస్తోంది. వంతెన దగ్గర మలుపు తిరగబోతూ ఉంటే పెద్ద మూతతో డప్పులు ఎదురొచ్చాయి. ఎవరిదో శవం. ఉలిక్కిపడ్డాడు చంటి. శవాన్ని చూసి కాదు, డప్పుల మూతకి కాదు, తెల్లారితే మరిడమ్మ సంబరం అన్న విషయం గుర్తొచ్చింది ఆ డప్పుల మూతకి. అందుకు తెల్లారకుండా నిద్రలేపేస్తాడు నారాయుడు. తొందరగా వెళ్ళకపోతే ఆ సంబరంలో సరైన చోటు దొరకదని. పొద్దుట్నుంచి సాయంత్రం దాకా ఆడాలి ఛీ అనుకున్నాడు వాడు. ఆ ఒక్కరోజు ఎక్కడికైనా పారిపోతే పూర్తిగా నారాయణ్ణి వదిలి వెళ్ళిపోలేడు. మళ్ళీ తిరిగి రావాలి. వచ్చాక తంతాడు. తన్నడం కన్నా ఎక్కువగా భయపడతాడు. నిన్నొదిలేసి పోలేననుకుంటున్నావా? నేను నిన్నొదిలేస్తే దిక్కులేని ఎదవ్వి, తిండి లేక రెండు రోజుల్లోనే సస్తావు, తెలిసిందా అంటాడు. గడిచిన నాలుగైదేళ్లలో చాలాసార్లు అన్నాడు. అలా అని అని చంటిలో పిరికి మందు బాగా ఎక్కించాడు నారాయుడు. తాను ఒంటరిగా ఎందుకు బతకలేడో తెలియకపోయినా చంటికి భయమే. అరుగు దగ్గరకు వచ్చాడు. ఖాళీగా ఉంది అరుగు. అక్క ఏ నీళ్లకో ఎల్లుంటదిలే అనుకున్నాడు. ఒక మూల చేరి చింకి బంతిని సరిచేసుకుని మునగ తీసుకుని పడుకున్నాడు. పడుకోగానే కళ్ళు మూతలు పడ్డాయి చంటికి. కాసేపటికి మసక మసగ్గా కళ్ల ముందు గజ్జెలు, లారీలు, గేదెలు, శవం, డప్పులు ఉలిక్కిపడి లేచాడు. అప్పుడే వస్తోంది సావిత్రి. ఎప్పుడొచ్చా ఆయనేడి అంది. ఇప్పుడే షెడ్డుకాడున్నాడు అన్నాడు చంటి. కూడు తిందుగనిలే అంది.
వాడి అలసట సావిత్రికి తెలుసు. బలవంతంగా వాణ్ణి లేవదీసి తానే అన్నం కలిపి ఇంత తినిపించింది. పూర్తి మెళుకు లేకుండా జోగుతూనే కాస్తంత తిని పడుకున్నాడు. గుడ్డలు మూటలా ముడుచుకుపోయి పడుకున్న చంటిని చూస్తే సావిత్రికి సహజంగా ఆడదాని గుండెలో ఉండే మెత్తదనం పొంగుకొచ్చింది. జాలేసింది. ఛీ, పాడు మనిషి అనుకుంది నారాయణ్ణి గుర్తు తెచ్చుకొని. చంటి అలా అలసిపోయి ఒళ్ళెరక్కుండా నిద్రపోతూ ఉంటే చాలాసార్లు చూసింది ఇదివరకు. ఎప్పుడు చూసినా వాణ్ణి మొదటిసారిగా చూసిన ఆ రోజే గుర్తొస్తుంది. ఆ రోజు షెడ్డులో అలాగే పడుకున్నాడు చంటి. నారాయుడితో మొదటి రాత్రి తనకది. చాలా చలిగా ఉందా రాత్రి. షెడ్డులో అందరూ తలో చలితెర కప్పుకొని నిండుగా ముసుగుల్లో పడుకున్నారు. ఇంకో అరగంటకి రెండో ఆట వదులుతారనగా తనని నారాయుడు ధైర్యం చేసి దగ్గరికి లాక్కున్నాడు. తానేమీ అనలేదు. కాసేపు అలా అది గుర్తొచ్చినప్పుడల్లా సావిత్రికి ఇప్పటికీ ఒళ్ళు వణుకుతుంది. కాసేపు అలా ఉన్నాక నారాయుడు లేచాడు. లేచి గుడ్డల మోపులా చుట్టుకుపోయి పడుకున్న చంటి ఒంటి మీద నుంచి కంగారుగా మోటుగా దుప్పట్లు లాక్కొచ్చాడు. చంటి ఒక్కసారిగా మూలిగాడు. కొద్దిగా కదిలాడు, అంతేకాని లేవలేదు. గట్టిగా తన పొట్టకి కాళ్ళకి మధ్య చలిని దాచుకొని అలాగే పడుకున్నాడు. చంటి మించి మోటుగా లాక్కొచ్చిన ఆ దుప్పటినే ఇద్దరూ కప్పుకున్నారు. వాడి ఒంటి మీద ఆ చలి దుప్పటినే వెలుక్కి రోడ్డు మీద వచ్చిపోయే వాళ్ళ కళ్ళకి, షెడ్డులో వాళ్ళ నిద్ర మెలకువలకి తెరేసి తామిద్దరూ ఒకటయ్యారు. నారాయుడు నిద్రపోయినా తనకు నిద్రపట్టలేదు. చలికి ఊరికే కదులుతున్న చంటిని చూసింది. అప్పుడు మొదటిసారిగా జాలేసింది వాడి మీద. అడుక్కు తినే బతుకైనా తన గుండెలో వాడి మీద అభిమానం కలిగింది. మొదట తెలియకపోయినా క్రమేపీ తెలిసింది సావిత్రికి, వాడి కష్టం మీదే నారాయుడు సంపాదన అని. చెప్పగానే వింటాడనుకున్న నారాయుడు ఎన్నిసార్లు చెప్పినా వినలేదు. వాడి చేత అలా ఆడించడం మానలేదు. వాణ్ణి ఆడించకుండా అడుక్కోమంది. లాభసాటి కాదంది. అడుక్కోవడం మానేసి ఎక్కడైనా కష్టం చేయమంది. పనుల సంగతి నీకు తెలీదు, పస్తులుండాలి, మాట్లాడకుండా నోరు మూసుకోమన్నాడు. నచ్చ చెప్పింది, బతిమాలింది. నారాయుడు వినలేదు. ఆ పసోడి కష్టం మీద సంపాదనొద్దు, నేను కూడా కూలి చేస్తా అంది సావిత్రి. నారాయుడు నవ్వాడు. నవ్వి దగ్గరగా లాక్కున్నాడు. నువ్వు నా సుఖానివే, నా సుఖాన్ని కట్టపడినెత్తానా అన్నాడు. నారాయుడు మొండితనం బాగా తెలిసొచ్చాక ఇక చంటి గొడవెత్తటం మానుకుంది సావిత్రి. అంత తేలిగ్గా నారాయుడు ఆ సులువైన సంపాదన వదులుకోడని నిర్ధారణ చేసుకుంది.
సూర్యుడు ఆ అరుగు మించి చూపు పూర్తిగా తిప్పుకోకముందే సావిత్రి ఎదురు చూస్తూ కూర్చుంది. పొద్దట్నుంచి చాలాసేపు ఆ అరుగు చివర కూర్చుని రోడ్డు మీద వచ్చేపోయే సంబరం జనాన్ని చూస్తోంది. మధ్యలో ఎప్పుడైనా గుండ్రంగా మూగే సంబరం మధ్యలో నారాయుడు, చంటి ఊహగా కళ్ళకి తోస్తే గబుక్కున రోడ్డు మించి చూపు మార్చుకునేది. బాగా చీకటి పడ్డాక కానీ నారాయుడు, చంటి రాలేదు. ఆ చీకట్లో చంటి ముఖం కనపడలేదు సావిత్రికి. సావిత్రి, భలేగుందే ఈ ఏడు సంబరం అన్నాడు నారాయుడు అరుగెక్కుతూ. ఆ చీకట్లో నారాయుడి సంతోషం వినిపించింది సావిత్రికి. కడుపులో కాలుతుంది, కొంచెం కూడు అచ్చిపెట్టే, హోటల్ కాడికెళ్ళి ఈ చిల్లరిచ్చి నోట్లు పట్టుకొని ఇప్పుడే వస్తా అన్నాడు. చంటి ఎప్పుడు వెళ్ళి పడుకున్నాడో చూడనే లేదు. దగ్గరికెళ్ళింది. లేరా చంటి, కూడు తినకుండా ఏట పడక? వాడు కదల్లేదు. దగ్గరగా కూర్చుంటూ లేరా అంది మళ్ళీ. నాకు బాలేదక్క, కూడొద్దు, ఇట్టాగే పడుకుంటా అన్నాడు. ఎలాగైనా వాడిని లేవదీయాలని జప్ప పట్టుకుంది సావిత్రి. సావిత్రి చెయ్యి చురుక్కుమంది. ఇక వాణ్ణి లేపాలనిపించలేదు. నెమ్మదిగా వాడి కాళ్ల గజ్జలు విప్పింది. దుప్పటి నిండుగా కప్పి అక్కడి నుంచి లేచొచ్చింది. అన్నం దగ్గర కూర్చుంటూ ఆడు తిన్నాడా అన్నాడు నారాయుడు. లేదు, రాగానే పడుకున్నాడు, జ్వరం తగిలినట్టుంది అంది సావిత్రి. పడుకోనీలే, ఇందాక మందుబిల్ల కొనేసాలే, తెల్లారాక ఆడేలేస్తాడు. ఇయ్యాలెంతొచ్చిందో తెలుసా? ఎంత అని సావిత్రి అడక్కముందే పన్నెండు రూపాయల చిల్లర తెలుసా, ఇక రేపు చూడాల, సంబరం రేపే బాగుంటుంది అసలు, చంటి భలే ఆడాళ్లే ఇయ్యాల అన్నాడు. చాలా హుషారుగా ఏవేవో చెప్పాడు. సావిత్రి కూడా భోజనం చేస్తూ ఓపిగ్గా వాడు పన్నెండు రూపాయల హుషారుని విన్నది. భోజనమయ్యాక కాసేపు బయటికెళ్ళాడు. వస్తూ వస్తూ సావిత్రి కోసం ఒక కిళ్ళీ తెచ్చాడు. తాను కూడా ఒకటి తెచ్చుకున్నాడు. సావిత్రి పక్కన దుప్పటి ముసుగులో ఇట్నుంచటు అట్నుంచటు దొర్లాడు. కూని రాగాలు తీశాడు. చాలాసేపు కబుర్లు చెప్పాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ సావిత్రిని మోచేత్తో సరదాగా పొడిచాడు. కితకితలు కూడా పెట్టాడు. సావిత్రి కూడా నవ్వగలిగినంత నవ్వింది. నారాయణ్ణి కలుసుకున్న కొత్తలో తాను నవ్విన నవ్వులాగే ఉండాలి ఆ నవ్వు అని ఎంతో ప్రయత్నం చేసింది. నారాయణికి దొరకకుండా అటూ ఇటూ దొర్లి ఏడిపించింది. పొంగిపోతున్న వాడి ఒంటిలో నరనరాన్ని కావాలనే మెలేసింది. వాడితో తను మెలికలు తిరిగింది. తిరిగి తిరిగి మధ్యలో మామా అంది. ఎంతో మత్తుగా వినిపించింది నారాయుడికి.
ఏటే ఓటి చెప్పనా అంది. ఏటే అది అన్నాడు ఇంకా పొంగిపోతూ నారాయుడు. చంటి చూడు మామ, ఊరికే ఎలా కదులుతున్నాడో, రోజూ ఇంతే. అలాంటప్పుడు ఆడదాన్ని నాకు ఎలా ఉంటుందో ఎలా చెప్పను. వాడికి వయసు వస్తుంది, ఇక రోజు రోజుకి ఆడు మనకు అడ్డే అంది దగ్గరగా జరుగుతూ. తన ఆడతనాన్ని ఉపయోగించుకుంటున్నందుకు సావిత్రి వణికింది. ఆ వణుక్కి మరీ మత్తులో కూరుకుపోయాడు నారాయుడు. ఏంది నువ్వనేది అన్నాడు. ఆడు మనకి అబ్బ చుట్టమా అమ్మ చుట్టమా, ఎందుకీ పీడ, ఈ రాత్రి ఏటన్నా పోదాం అంది మాటలతోటి ఒంటితోటి ఆ అరుగు మీద చీకటి చాటుతోటి నారాయణ్ణి ఓ గంట మెల్లగా లొంగదీసుకుంటూ. రేపు కూడా గడవనీకూడదే, ఆ సంబరం అయిపోయాక పోదాం అన్నాడు నారాయుడు చివరికి. లేదు మావా, ఆడికి ఒళ్ళు బాగాలేనప్పుడే పోవాలి, లేకపోతే ఆణ్ణి ఈణ్ణి అడిగి ఎంటపడినా పడతాడు, ఈ రాత్రికే అంది గుణుస్తూ. సరే అనక తప్పలేదు నారాయుడికి. ఇంకా ఒక జాము పొద్దుందనంగా రెండు మూటల్ని చంకపెట్టుకుని అరుగున దిగుతూ దిగుతూ చంటివైపు కాసేపు చూసింది సావిత్రి. నిద్దట్లో నెమ్మదిగా కదిలాడు. ఇక ఈ గజ్జెలు కట్టుకుని ఆడే పీడ ఉండదు నీకు, నీ బతుకు నువ్వు బతక్కపోలేవు అనుకుంది సావిత్రి. ఎప్పటినుంచో తన దగ్గర దాచి ఉంచిన రూపాయి ఉంటే వాడి పక్కలో పడేసింది. మరునాడు మిట్ట మధ్యాహ్నానికి కానీ చంటికి తెలివి రాలేదు. కళ్ళు తెరిచి చూశాడు. అరుగంతా ఖాళీగా ఉంది. అక్కేది అనుకున్నాడు. వాడి గుండె గుభేలుమంది. భయం వేసింది. గట్టిగా ఏడిస్తే బావుందనుకున్నాడు. ఏడ్చి శక్తి కూడా లేనట్టు అలాగే సొమ్మసిల్లి పడుకున్నాడు. సాయంత్రానికి ఓపిక తెచ్చుకొని నెమ్మదిగా లేచాడు. షెడ్డు దాటుతుంటే షెడ్డులో ఉన్న రంగి పిలిచింది. ఏంట్రా ఒక్కడు వెళ్తున్నావు, ఎక్కడికి అంది. ముందు చంటి ఏడ్చాడు. ఏడ్చి జరిగింది చెప్పాడు. వాడి ఏడుపు చూసి నవ్వింది రంగి. ఊరుకోరా, ఆడదానిలా ఏడుపేటి, ఆడు లేకపోతే మేం లేవేటి, ఇక్కడే షెడ్లో ఉండు, నీ బతుకు నువ్వు బతకపోలేవు అంది. కాసేపటికి నెమ్మదిగా ఏడుపు మింగేశాడు చంటి. నారాయుడు గుర్తొచ్చేటప్పటికి ఉక్రోషం వచ్చింది. అవును, బతకలేకపోతానేటి అనుకున్నాడు వాడు మొండిగా కళ్ళు తుడుచుకుంటూ. చంటిగాడు ఆడితే నారాయణలా నేను పాడగలనా అనుకుంది రంగి. అనుకుంటూ ఉంటే ఆ ఆట చుట్టూ గుంపుగా మోగే జనం, అలా మూగిన వాళ్ల జేబులు కొట్టడంలో సులువు తన ఆలోచనలకే గిలిగింతలు పెట్టాయి. కథా ప్రపంచంలోని శ్రోతలు ఇప్పటి వరకు వి రాజా రామ్మోహన్ రావు గారు రాసిన మనసుకు మరోవైపు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.